వాటర్ ట్యాంక్ ఉంది. ఆ చెట్టు కింద అరే ఇది గుడి. ఇక్కడ ఒక గుడి ఉంది చూడండి, చిన్న గుడి, చాలా బాగుంది. ఇదిగోండి ఇది గుడి, ఏదో అమ్మవారి గుడి మొత్తానికి. ఇక్కడ చూసారా, వంటలు అవి చేసుకుంటారు అనుకుంటే ఇక్కడ. ఈ అమ్మవారికి ఏమైనా మొక్కుకొని వంటలు అవి చేస్తారేమో. ఇదిగోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ పల్లెటూరు లొకేషన్స్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఈ పల్లెటూరు వచ్చేసి parimella అనే ఊరు అనమాట. ఈ parimella అనే ఊరు పెంటపాడు మండలానికి చెందింది. తాడేపల్లిగూడెం దగ్గరలో ఉంటుందన్నమాట, పశ్చిమ గోదావరి జిల్లా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఒక లొకేషన్లో ఉన్నాను చూడండి. ఈ రూట్ చూడండి ఎలా ఉందో. అలాగే ఇటువైపు వెళ్ళిపోతే లాక్స్ వస్తాయంట. ఇదిగోండి ఈ కాలువకు సంబంధించిన లాక్స్ వస్తాయంట, అందుకని చెప్పేసి ఇటువైపు వచ్చాను అనమాట. ఒకసారి ఇంకా ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం అసలు ఎక్కడుంటాయో లాక్స్ అనేవి. అక్కడికి వెళ్ళిన తర్వాత లాక్స్ ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. అలాగే ఇటు నుంచి కూడా parimella అనే ఊరు వెళ్ళిపోవచ్చు. ఇది ఒక షార్ట్ కట్ రోడ్డు అనమాట. మామూలుగా అయితే అలాగా మెయిన్ రోడ్ నుంచి రావాలి, ఇది ఒక షార్ట్ కట్ రోడ్ టైప్లో ఉందనమాట. ఇటువైపు లాక్స్ కూడా తగులుతాయని చెప్పేసి ఇటువైపు వచ్చాను అనమాట. ఇప్పుడైతే ఈ లోపలికి వెళ్దాం. ఇంకా ఫ్రంట్కి అయితే వచ్చేసాను చూడండి, ఇటువైపు నుంచి వచ్చాను అనమాట. ఇక్కడ చూడండి బాగుంది. అలాగే ఇక్కడ లాక్స్ కూడా ఉన్నాయి చూడండి, చూసారా లాక్స్ ఉన్నాయన్నమాట. ఇటు నుంచి వేరే కాలువలోకి కలుస్తున్నాయి వాటరు ఈ దీంట్లో. చూడండి ఇప్పుడు ఇదిగోండి చూసారా. అటువైపు కనుక రూట్ ఉంటే కనుక అక్కడికి వెళ్తాను, వెళ్ళి ఆ లాక్స్ని చూపిస్తాను మీకు. ఇక్కడ లొకేషన్ అయితే బాగుంది చూడండి. గేదెలను కట్టారు అక్కడ. దారి చూడండి ఎలా వేసుకున్నారా చూసారా, ఎంత బాగుంది ఇక్కడ. ఓకే, ఇంకా ఫ్రంట్కి వెళ్ళిపోదాం. ఇందాక ఎదరు చూసారు కదా, ఇప్పుడైతే ప్రజెంట్ నేను లాక్స్ దగ్గరే ఉన్నాను. లాక్స్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒక లాక్స్ ఉన్నాయి. ఇదిగో ఇదిగోండి ఇక్కడ ఒక లాక్స్ ఉన్నాయి.
ఎందుకంటే ఈ వాటర్ అంతా కూడా ఇలా వెళ్తుంది అనమాట. ఇదిగోండి ఈ లాక్స్ చూసారా, ఈ లాక్స్ అనమాట. ఇక్కడ వాటరు ఇలా వెళ్తుంది ఇటువైపున. సౌండ్ గమనించండి. ఇక్కడ మేకలు ఉన్నాయి. ఇలా వెళ్తే ఏం వస్తుందో తెలీదు నాకు కూడా. మేకలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగోండి ఇవి లాక్స్, పరిమెల్ల లాక్స్ అని ఉన్నాయి చూడండి అక్కడ. పరిమెల్ల లాక్ అని రాసింది చూడండి ఎంత బాగున్నాయో చూడండి, భలే ఉంది చూడండి. అసలు ఒక అడవి టైప్లో ఉంది. ఇవ్వండి లాక్స్. ఇటువైపు అంతా చూడండి ఎలా ఉందో తుక్కు చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. పరిమెల్ల లాక్. ఈ లాక్స్ ఇప్పటివి కాదు చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు అవిని. బ్రిటిష్ టైంలో ఉన్న లాక్స్ అనమాట ఇవి.
ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. అలాగే లోపలికి చూడండి, ఏదో ఉంది, ఏదో అడవిలో ఉంది మొత్తం లోపల. చూసారా, అక్కడ నుండి వాటర్ లీక్ అవుతుంది చూడండి. ఎవ్వరూ లేరు ఇక్కడ. ఇక్కడ ఒక ట్యాంక్ ఉంది చూడండి, వాటర్ ట్యాంక్ ఉంది. ఆ చెట్టు కింద అరే ఇది గుడి. ఇక్కడ ఒక గుడి ఉంది చూడండి, చిన్న గుడి, చాలా బాగుంది. ఇదిగోండి ఇది గుడి, ఏదో అమ్మవారి గుడి మొత్తానికి. ఇక్కడ చూసారా, వంటలు అవి చేసుకుంటారు అనుకుంటే ఇక్కడ. ఈ అమ్మవారికి ఏమైనా మొక్కుకొని వంటలు అవి చేస్తారేమో. ఇదిగోండి గుడి. అసలు ఈ ప్లేస్ చూడండి ఎలా ఉందో అసలు. చూసారా, లంక సత్యమ్మ తల్లి అంట, ముసలమ్మ తల్లి అంట. ఆ చివరిన ఏదో పేరుంది, కనిపించట్లేదు. ఇవి స్వయంభూ విగ్రహాలు అనుకుంటా. అమ్మవారి కళ్ళు కూడా ఉన్నాయండి, మీరు చూడొచ్చు అక్కడ కళ్ళు కూడా ఉన్నాయి. చూసారు కదా గుడి ఎలా ఉందో.
నేనైతే గుడి లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నానండి. ఈ ప్లేస్ చూస్తే మాత్రం చాలా భయం భయంగా ఉంది. చూసారా, అమ్మవారికి కళ్ళు కూడా ఉన్నాయి. అంటే కింద స్వయంభూ విగ్రహాలు అనుకుంటా అవి. ఆ స్వయంభూ విగ్రహాలకి కళ్ళు కూడా ఉన్నాయి. మీరు గమనించారో లేదో. ఈ ప్లేస్ మాత్రం చాలా భయం భయంగా ఉంది. సరే, ఇంకెక్కడి నుంచి వెళ్ళిపోదాం. మీకు ఇందాక చెప్పాను కదా, ఇటువైపు వెళ్తే ఏం వస్తుందో తెలియదు అన్నాను కదా. ఇటువైపు వెళ్తే parimella అనే గ్రామానికి వెళ్ళిపోతామంట. ఇటువైపు వెళ్ళి గ్రామంలోకి వెళ్ళిపోదాం, చూద్దాం గ్రామం ఏ విధంగా ఉందో. అలాగే మీకు ఇప్పుడు అమ్మవారి గుడి ఒకటి చూపించారు కదండి, లోపలికి చిన్న గుడి, చాలా బాగుంది. ఆ ప్లేస్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఏంటంటే చాలా నిర్మానుష్యంగా ఉందన్నమాట. ఆ అమ్మవార్లు ముగ్గురు కూడాని ఈ parimella అనే గ్రామానికి గ్రామ దేవతలు అంటండి. ఒక అమ్మవారు వచ్చేసి లంక సత్తమ్మ తల్లి, ఇంకొక అమ్మవారు ధనమ్మ తల్లి, ఇంకొక అమ్మవారి పేరేమో ముసలమ్మ తల్లి అనమాట. ఈ ముగ్గురు కూడాని ఈ parimella అనే గ్రామానికి గ్రామ దేవతలంట. అది ఇప్పుడైతే నేను ఆ రూట్ చూపించాను కదా, ఆ రూట్ ద్వారా parimella అనే గ్రామంలోకి అయితే వెళ్ళిపోదాం. ఫైనల్గా అయితే ఇదండి parimella అనే ఊరు. చూసారా, ఇక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది చూడండి. జై హనుమాన్. చూడండి, పక్కనే అక్కడ సాయిబాబా temple ఉంది చిన్నది, బాగుంది కదా. ఇది ఇలా ఊర్లోకి వెళ్ళాలన్నమాట మనం. ఇది parimella ఊర్లోకి లోపలికి ఇలా వచ్చేస్తే ఇక్కడ ఒక temple ఉందండి. ఇది వచ్చేసి శ్రీ జగద్గురు శంకరాచార్య మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం అంటండి. ఇది శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం అంటండి. parimella, పెంటపాడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా ఉంది. ఒకసారి లోపలికి వెళ్దాం. ఈ గుడి లోపల చూడండి ఎలా ఉందో. ఈ ఎంట్రన్స్ అనమాట, ఇది గుడి ఎంట్రన్స్. అది నేను అందులోంచి బయటకు లోపలికి వచ్చాను. చూసారా, అది రోడ్డు అనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే ఒక శివలింగం ఉంది. శివలింగం, వినాయకుడి వారి విగ్రహం కూడా ఉంది. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఇది ఏదో చెట్టు ఉంది, నాగమల్లి చెట్టు అనమాట. ఇదిగోండి, చాలా పెద్ద చెట్టు. గుడి అయితే కొంచెం డిఫరెంట్గా బిల్డ్ చేశారు. చూపిస్తాను మీకు డిఫరెంట్ అని ఎందుకన్నాను.
అంతా ఎలా ఉందో చూడండి. అయితే గ్లాసెస్లో ఉంచారనమాట. చూసారా, విగ్రహాలని గ్లాసెస్లో పెట్టారు. ఇక్కడ చెట్టు ఉంది చూడండి, నాగమల్లి చెట్టు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇదిగోండి గ్లాసెస్ పెట్టారు చూడండి. ఇక్కడ ఏదో రాసింది చూడండి. ఇదిగోండి ఇక్కడ ఏదో రాసింది చూడండి, వీలైతే చదవండి. ధ్వజస్తంభం చూసారా? చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. అంటే శంకరాచార్యుల వారిది కదా, అందుకని అలా పెట్టుంటారు, జగద్గురు శంకరాచార్యుల వారిది. అలాగే ఇక్కడ ఒక temple ఉంది చూడండి. ఇదేం temple మరి, ఇదిగోండి, ఇది కొంచెం పాత temple అనమాట. గుడి అయితే మంచి పీస్ఫుల్గా ఉంది. విగ్రహం చూడండి ఎంత ఎంత బాగుందో, రాముల వారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి. ఇవ్వండి పారిజాత పువ్వులు. ఇవ్వండి, ఇవి ఆరెంజ్ కలర్లో వైట్ కలర్లో ఉన్నాయి కదా, ఈ పారిజాత పువ్వులు అనమాట. ఇదే చెట్టు, పారిజాత చెట్టు. ఓకే, ఇంక బయటికి వెళ్ళిపోదాం. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పక్క నుండి ఇలాగా ఇక్కడ ఒక చిన్న గుడిని చూడండి. ఈ గుడి వచ్చేసి కనకదుర్గమ్మ అమ్మవారి గుడి అంట. మీరు అక్కడ చూడొచ్చు, స్వయంభూ విగ్రహాలు ఉన్నాయి. ఒక శివలింగం లాగా కూడా ఉంది.
మీరు గమనిస్తే ఈ శివలింగం మీద ఒక పాములాగా ఉంది చూడండి, చూసారా? కనకదుర్గమ్మ అమ్మవారు ఒక పుట్టలాగా కట్టారు చూడండి ఇక్కడ. అదిగోండి అమ్మవారు. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను, ఇదేంటో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ లాక్స్ అనుకుంటున్నాను. ఇందాక ఆ రోడ్లో మీకు లాక్స్ చూపించడం కోసం వెళ్తుంటే ఇది కనిపించింది అనమాట నాకు. ఏదో ఇంట్రెస్టింగ్ ఉందని చెప్పేసి ఇటువైపు వచ్చాను మళ్ళీ. ఇప్పుడు నేను మీకు అది చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. ఇదిగోండి, ఇదేంటో చూడండి, చూసారా? ఇది కూడా బాగా పాతకాలం నాటిది అనమాట. ఇదిగోండి, ఇవి కూడా నేను లాక్స్ అనే అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ అంతా పూర్తి చేశారు. ఇదిగోండి, అలాగే దానిపైన ఏదో రాసుంది, అది కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, పరిమెల్ల క్లూడ్ అని రాసింది అది. కాదు, parimella TL 000 WIR అని రాసింది. అదేంటో మరి చూసారా? చూడండి ఎంత బాగుందో ప్లేస్ అంతా కూడా. ఇవి కూడా చూడండి, అసలు ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను చూపించిన ఈ parimella అనే గ్రామం, అదే ఈ గ్రామం మొత్తం నేను చూపించలేదు, ఎందుకంటే ఈ గ్రామంలో టెంపుల్స్ అవి ఉన్నాయి, అవి మాత్రమే చూపించాను. కాకపోతే ఏంటంటే ఈ గ్రామంలో నాకు మెయిన్ అట్రాక్ట్ అయ్యింది ఏంటంటే ఆ అమ్మవారి temple. ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు కదా, చిన్న temple అదనమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంత లోపలికి అంత చిన్న గుడి ఉండటం అనేది చాలా నాకు ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఎందుకంటే అటువంటి temple నేను ఎప్పుడు చూడలేదు, ఇంత లోపలికి ఉండటం. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ temple అయితే. మీకు కూడా నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఇటువంటి గోదావరి జిల్లాలో ఉండే అందమైన పల్లెటూర్లు మీరు చూడాలనుకుంటే మాత్రం వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. ప్రీవియస్గా నేను తీసిన వీడియోస్ చాలా ఉన్నాయండి ఇటువంటివి. మీకు వీలైతే ఒకసారి అవి కూడా చూడండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా వీడియో క్లోజ్ చేసేస్తానండి. Thanks for watching. జై హింద్.